Hello guys, welcome back to Beautyness YouTube channel. ఈరోజు వీడియోలో మనం షేర్ చేసుకోబోతున్న టాపిక్ వచ్చేసి long hairని ఎలా చేసుకోవాలి అని చెప్పేసి. ఇది 100% వర్కింగ్, బట్ ఇంట్రెస్ట్ ఉంది మేము చేసుకోగలం ఈ మెథడ్ అన్న వాళ్ళు మాత్రమే చూడండి. ఎందుకు అంటే 1 టైం 2 టైమ్స్ యూజ్ చేసి వదిలేస్తే మీకు ఎలాంటి రిజల్ట్ ఉండదు. రెగ్యులర్గా యూజ్ చేయగలము, మాకు ఇది ఇంట్రెస్ట్ ఉంది, తప్పకుండా మేము ట్రై చేసి long hair అయితే మేము ట్రై చేసుకుంటాము అన్న వాళ్ళకి వీడియో అనేది చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. అండ్ అంతేకాకుండా వీడియో క్లారిటీగా అర్థం కావాలి అంటే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది.
అండ్ గాయ్స్, ఇది వచ్చేసి ప్యూర్ henna అనమాట. ఇందులోనే హెయిర్ గ్రోతింగ్కి ప్యాక్స్ కూడా మిక్స్ అయి ఉంటాయి. సో మీకు హెయిర్ అనేది ఫాస్ట్ గ్రోతింగ్ కూడా అవుతుంది. ఇది మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. And cash on delivery option అయితే ఉండదు, ఓన్లీ ఫర్ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది.
సో గాయ్స్, ఫస్ట్ నేను చెప్పే పాయింట్ ఏంటి అంటే, రెగ్యులర్గా మేము ఇది పాటించగలము అనుకున్న వారి కోసం మాత్రమే. చాలామంది కూడా నా దగ్గర కేజీ 2 kgs ఇలా పర్చేస్ చేసేసి హెన్నాస్ యూజ్ చేయకుండా పక్కన పడేసి ఇంకా long hair కావాలి అని ట్రై చేస్తూనే ఉన్నారు. అలా కాకుండా మేము తీసుకున్నాం కాబట్టి యూజ్ చేస్తున్నాం, మాకు రిజల్ట్ ఉంది అని సాటిస్ఫై అయిన వాళ్ళు ఉన్నారు. సో మీరు చేసుకోగలము పేషెన్స్తో, మాకు టైం ఉంటుంది. ఫస్ట్ ఏ చేయాలైనా సరే మనకి టైం అనేది ఇంపార్టెంట్. మీకు ఆ టైం ఉంది, మేము చేయగలము అనుకుంటే మాత్రమే ఈ henna ప్రొసీజర్ అనేది మీకు యూజ్ అవుతుంది. కాకుండా టైం వేస్ట్, మనీ వేస్ట్ అయితే కాకుండా రెగ్యులర్గా మేము చేసుకోగలం అనుకుంటే చూడండి. ఫస్ట్ నేను చూపిస్తుంది మీకు వచ్చేసి henna అనమాట. ఇది సెలూన్స్లో దొరికే henna. మీకు రకరకాల పేర్లతో డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ప్రొడక్ట్స్ అనేవి మార్కెట్లో అవైలబిలిటీలో ఉన్నాయి. చాలా తక్కువ రేంజ్లో 50 రూపీస్కి henna, 40 రూపీస్కి henna. సో అవి అస్సలు మంచివి కాదు, మీరు యూజ్ చేయొద్దు. ఇది సెలూన్ ప్రోడక్ట్, ఇది బ్యూటీ పార్లర్స్లో ఉండే ప్రోడక్ట్ అనమాట. సో మీకు ఇదైతేనే వర్కింగ్ ఉంటుంది 100%. హెన్నాలో డిఫరెంట్ ఆఫ్ టైప్స్ ఉంటాయి. అంటే కేజీ ఒక కాస్ట్, హాఫ్ కేజీ ఒక కాస్ట్, ఇంకా మనకి కేజీ వచ్చేసేసి 400 నుంచి 1000, 1500, 2000 వరకు అలా కూడా ఉంటాయి అన్నమాట. ఫస్ట్ థింగ్ వచ్చేసి మీ హెయిర్ అనేది లాంగ్గా అవుతుంది.
ఇక్కడ వచ్చేసేసి ఏంటి అంటే పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానీ హెయిర్ గ్రోత్ అనేది కొంచెం స్లో ఉంటుంది. సో ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి అసలు హెయిర్ గ్రోతింగ్ అవుతుందా అని చెప్పి డౌట్ ఉంటుంది. 100% అయితే అవుతుందన్నమాట. స్ప్లిట్ ఎండ్స్ ఏవైతే ఉంటాయో మీకు స్ప్లిట్ ఎండ్స్ని కట్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ కటింగ్ హెయిర్ అనేది మనకి స్పీడ్గా పెరుగుతుంది. అంటే లైక్ రెగ్యులర్గా షార్ట్ షార్ట్గా హెయిర్ చేసుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి ఈజీగా వర్కింగ్ అయితే ఉంటుంది. అసలు మొత్తానికి స్ట్రక్ అయిపోయింది అనుకున్నట్లయితే సార్ మీరు సెలూన్కి వెళ్ళేసేసి స్ప్లిట్ ఎండ్స్ అనేవి తీసుకోవచ్చు. ఒకళ్ళు సెలూన్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు అనుకున్నట్లయితే చాలా సింపుల్గా మీరు స్ప్లిట్ ఎండ్స్ అనేవి ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నట్లయితే మొత్తం కంప్లీట్గా బయటకైతే వచ్చేస్తుంది అనమాట. అంటే హెయిర్ పగిలి ఉంటుంది కదా చివర్లు, అది మనకి బయటకు అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇట్లా బయటకు వచ్చిన దాన్ని కొంచెం కొంచెంగా కనిపిస్తుంది కదా, దీన్ని మొత్తం కూడా మనము సీజర్తో కట్ చేసుకోవచ్చు. అప్పుడు మనకి స్ప్లిట్ ఎండ్స్ అనేవి రిమూవ్ అవుతాయి. సో మనీ వేస్ట్ ఎందుకు అనుకుంటే మీరు ఇంట్లోనే ఈ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ యూజెస్కి వచ్చినట్లయితే long hair అయితే అవుతుందన్నమాట. హెయిర్ స్ట్రాంగ్గా అవుతుంది, డాండ్రఫ్ ఉంటే కంట్రోల్ చేస్తుంది, హెయిర్ స్మూత్ అండ్ షైనీ సిల్కీగా అయితే తయారవుతుంది. రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల హెయిర్ ఫాల్ సమస్య అనేది అస్సలు ఉండదు, మీకు పొడవైన జుట్టు అయితే వస్తుందండి. మరి ఇలాంటి ఫలితాలని పొందాలి అంటే రెగ్యులర్గా యూజ్ చేయాలి హెన్నాని. ఒకరోజు 2 రోజులు అలా కాకుండా వారానికి ఒకసారి రెగ్యులర్గా పెడుతూ ఉండండి. అంతేకాకుండా వారానికి 2-3 సార్లు పెట్టుకుంటే ఇంకా ఫాస్ట్ రిజల్ట్ కూడా మీరు చూడొచ్చు. లేదు అనుకుంటే వారానికి ఒకసారి పెట్టుకున్నా మీకు రిజల్ట్ అనేది అందుతుంది. సో ఈ విధంగా రెగ్యులర్గా చేస్తూ ఉండండి, మీ బ్యూటిఫుల్ హెయిర్ అనేది మీకు లైవ్లోనే అర్థమైపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ హెన్నాస్ని ఎలా మిక్స్ చేసుకోవాలని డౌట్ అయితే ఉంటుంది. ఆ విషయం కూడా నేను మీతో చెప్తాను. ఇందులో ఆల్రెడీ హెయిర్ గ్రోతింగ్ పౌడర్స్ కూడా మిక్స్ అయ్యి ఉన్నాయి, ఓన్లీ హెన్నానే కాదు. సో మీరు ఏం చేస్తారు అంటే టీ డికాషన్ కానీ కాఫీ పౌడర్ డికాషన్ కానీ తీసుకోండి. తీసుకొని ఈ హెన్నాని మిక్స్ చేసేసుకోండి. ఇందులో పెరుగు కానీ నిమ్మకాయ కానీ ఏం వేయ అవసరం లేదు. ఇది ఒక్కటి వేసుకున్నా కూడా మీ హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది. అలా కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ అన్నీ వేస్తూ ఉంటారు. నిమ్మకాయ అస్సలు వేయకూడదు, హెయిర్కి మంచిది కాదు, హెయిర్ రఫ్ అవుతుంది. సో ఇట్లా ఏమి వేయకోకుండా ఓన్లీ డికాషన్ తోటి ఎగ్ వేసుకొని హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఎగ్ ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఏ ఏజ్ నుంచి పెట్టుకోవాలనే డౌట్ ఉంటుంది. మినిమం 15 to 16 years నుంచి పెట్టుకోవచ్చు హెన్నాని. ఇది పెట్టుకున్నాక ఎంతసేపు ఉంచుకోవాలి అని మీకు డౌట్ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ 40 మినిట్స్ అనేది మాత్రమే మీరు ఉంచుకోవాలి. హెన్నాని 2 to 3 hours అలా మాత్రం పెట్టకూడదు. సో henna అప్లై చేసుకున్న రోజు షాంపూ అనేది చేయకుండా ప్లెయిన్ వాటర్తో హెయిర్ని వాష్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ మీరు షాంపూ యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ థింగ్ అయితే మీరు henna యూస్ చేసే ముందు మీరు యూస్ చేసే షాంపూ చేంజ్ చేసుకోండి. మైల్డ్ షాంపూని ప్రిఫర్ చేయండి. మైల్డ్ షాంపూస్ అంటే ఎలా ఉంటాయో ఒకసారి చూపిస్తాను చూడండి. చాలా మంది అయితే తీసుకొని హ్యాపీగా యూస్ చేస్తున్న ప్రోడక్ట్ అనమాట ఇది.
కుంకుడుకాయ, షీకాకాయ, కలమంద ఇలాంటి బ్యూటిఫుల్ ఇంగ్రీడియంట్స్ అనేవి దీంట్లో ఉంటాయి. ఇందులో కెమికల్స్ ఉండవు కాబట్టి ఇది మైల్డ్ షాంపూ అనమాట. సో ఇది యూస్ చేయండి. లేదు అంటే మీరు యూస్ చేసే షాంపూస్లో కెమికల్ ఫ్రీ అనేది యూస్ చేసుకోవచ్చు. హెన్నాని ఓవర్ నైట్ అయితే మనము కంప్లీట్గా ఒక బౌల్లో మిక్స్ చేసుకొని వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ పెట్టుకోవచ్చు. ఇలా రెగ్యులర్గా చేయండి, హెయిర్ అనేది గ్రోత్ స్టార్ట్ అవుతుంది. మీరు యూస్ చేసే షాంపూ ఆయిల్ని కూడా చేంజ్ చేయండి, మంచిగా తీసుకోండి. ఇట్లా రెగ్యులర్గా వారానికి 2 సార్లు లేదా ఒకసారి పెట్టుకోవడానికి ట్రై చేయండి. హెయిర్ అనేది చాలా లాంగ్గా, పొడవుగా, బ్యూటిఫుల్ లుకింగ్తో ఉంటుంది. హెయిర్కి చాలామంది కూడా కండిషనర్స్ యూస్ చేస్తూ ఉంటారు కదా, సో అవి కూడా యూస్ చేయవసరం లేదు. చాలా న్యాచురల్గా, షైనీగా, బ్యూటిఫుల్గా కనిపిస్తుంది పౌడర్ పెట్టుకోవడం వల్ల. సో గాయ్స్, ఈ పౌడర్ అనేది మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో కాల్స్ అయితే not allowed, రెగ్యులర్గా కాల్స్ అయితే చేయకండి, ఎందుకంటే ఇది పబ్లిక్ నెంబర్ కాబట్టి రెగ్యులర్గా కాల్స్ చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో మీరు జస్ట్ మెసేజ్ చేసి వదిలేస్తే నా ఫ్రీ టైం చూసుకొని డెఫినెట్లీ మీకు రిప్లై ఇస్తాను. అండ్ గాయ్స్, ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉండదు, ఓన్లీ ఫర్ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. మీకు అది అగ్రీడ్ అయితేనే వాట్సాప్ వరకు అయితే వచ్చేసాయండి. నెక్స్ట్ నేను దీని ప్రైస్ అయితే మీకు చూపించలేదు కదా, ఇది అర కేజీ అయితే ఉంటుందండి, హాఫ్ కేజీ అయితే ఉంటుంది. 350 రూపీస్ అనమాట ఇది. దీని ప్రైస్ వచ్చేసి 350. అండ్ ఈ షాంపూ వాడాలి అనుకుంటే కూడా 350 రూపీస్. సో దీని రివ్యూ అనేది కూడా ఉంది, నేను ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. సో ఇది long hair ఉన్న వాళ్ళకి 3 to 4 times వస్తుంది. అండ్ షార్ట్ హెయిర్ ఉన్న వాళ్ళకి ఒక 6 to 7 times అనేది యూస్ చేసుకోవచ్చు. దీన్ని మీరు ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎయిర్ అనేది వెళ్లకుండా నీట్గా అయితే హెన్నాని స్టోర్ చేయొచ్చు. మీకు 2 years అయినా కూడా henna పాడవదు, అలానే ఉంటుంది. henna ఎలా పెట్టుకోవాలి లేదా అసలు ఎలా కలుపుకోవాలి, ఇలాంటి డౌట్స్ మీకు ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. సో గైస్, henna కావాలి అంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని లైక్ చేయండి. అంతేకాకుండా మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. And thanks for the watching. Keep smiling. Have a nice day. Bye.